ఐదు రూపాయలు కూడా రద్దు చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు మేము ఎవరైతే ఉన్నామో అందరం ఒక్కొక్క రోజు ఒక్కొక్క నాయకుడు ఆ ఖర్చు ఎంత అవుతుందో అది కూడా మా జేబులో నుంచి కట్టి రాయచోటి నియోజకవర్గంలో వచ్చే ఒక సంవత్సరం అన్నా క్యాంటీన్ లో ఐదు రూపాయలు కూడా లేకుండా ఆ డబ్బునంతా తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో నేనైతేనే మా కార్యకర్తలు మా నాయకులు తీసుకుంటారని ఈ సభాముఖంగా ప్రకటిస్తున్నా. ఎందుకంటే ఐదు రూపాయలు కట్టలేదని కాదు, ఐదు రూపాయలు మీ దగ్గర లేదని కాదు, మేము ఒకటే చెప్తున్నాం, చిత్తశుద్ధిగా ఏ ప్రజలైతే ఎప్పుడు లేని విధంగా ఈ రాష్ట్రంలో నూట అరవై ఒక్క స్థానాలు కట్టబెట్టి ఈ ప్రభుత్వానిపై నమ్మకం పెట్టారు కాబట్టి మాకు ఆ భారం వేసేది పెద్ద కాదని మేము ముందరకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కూడా మీకు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది రైతులు ఉన్నాం, ఇక్కడ ఉన్న మహిళలు అయితేనే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ రైతులమే కాబట్టి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నో పిచ్చి పిచ్చి తప్పుల చేష్టలు చేస్తా వచ్చినారు. ఇక్కడున్న విద్యావంతులకు అలాగే చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనే అతను రైతులపై ప్రేమ ఉంది ప్రేమ ఉంది అని చెప్తా వస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక చట్టాన్ని తీసుకొని వచ్చాడు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే చట్టంలో ఏముందంటే మన తాతలు తండ్రులు మనము మనకు దక్కే ఆస్తుల్లో కూడా ఎవరో ఒక ఏజెంట్ లాగా బయట నుంచి ఒక వ్యక్తిని నియమించి సర్వ హక్కులు అతనికి కల్పించే విధంగా ఆ రోజు చట్టం తీసుకొని వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి మూడో కేబినెట్ లోనే ఆ చట్టాన్ని రద్దు చేసి మరొకసారి రైతుల పక్షపాతాన్ని నిరూపించుకునే ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ అని గర్వంగా చెప్తున్నా. అలాగే సోదర సోదరులారా, మీరందరూ చూశారు, ఎవరైనా రాజు మంచివాడైతే రాజ్యంలో ప్రజలు కూడా చల్లగా ఉంటారు. మొన్న మనం చూసాం టీవీలో, ఈ నెల ఒకటో తారీఖు నుంచి గత ఇరవై రోజులు మన రాజధానిని చెప్పుకోబోయే అమరావతి విజయవాడ ప్రాంతంలో రాత్రికి రాత్రే భారీ వర్షాలతో అర్ధం విజయవాడ అనేది మునిగిపోతే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన చేష్టలు చేసి ఏ విధమైన కామెంట్లు చేశారు అందరూ చూశారు టీవీలో, సెల్లల్లో. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి దార్శనికుడు, డెబ్బై నాలుగు సంవత్సరాలు కూడా లెక్క చేయకుండా పన్నెండు రోజులు ముఖ్యమంత్రిగా ఉండి బస్సులోనే స్నానం చేసి అక్కడే పడుకొని విజయవాడ ప్రజలకు నేనున్నానంటూ తక్షణమే సహాయం అందించి యథాస్థితికి విజయవాడను తీసుకొచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి దక్కుతుందని గర్వంగా తెలియజేసుకుంటున్నా.
ఎందుకంటే ముఖ్యమంత్రి అనేవారు ఏసీ రూమ్లో కూర్చొని కింద అధికారులపై జులుం చెలాయించవచ్చు. అది కాదు, ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ప్రజలు కష్టాల్లో ఉన్నారంటే ఎక్కడికైనా వెళ్ళి మేమున్నామంటే మీకు సహాయం చేసేదానికి ముందుకు వచ్చేదానికి మా ప్రభుత్వం మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడ అన్ని మహిళలు ఉన్నారు, మహిళా సోదరులు ఉన్నారు. ఈ రోజు మీ స్థానం దక్కాయంటే అందరికీ మీ చొరవే. ఎందుకంటే ఎక్కడున్న మహిళా మూర్తులు చూపించిన చొరవతోనే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఇంత భారీ విజయం తెచ్చుకోవడం జరిగింది. అందుకోసం మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోయే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఎప్పుడూ ఉందని గర్వంగా చెప్తున్నాం. ఆ రోజు మా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో.